అందరు ఏడుస్తున్నారు. ఎంత బాధపడుతున్నా అంటే నేను నా కళ్ళకి నీళ్ళు వచ్చినాయి.
ఆనందం అస్సలు లేదు. మాకు ఏడుపులో మిగిలిపోయింది. ఒక్కనాడు
నువ్వు బాధపడకు, నువ్వు బాధపడకు, నువ్వు టెన్షన్ పడకు. ఇది ఇప్పటికి మాత్రం ఇది కరెక్ట్ కాదు. నువ్వు టెన్షన్ పడకు.
వెనక జరిగా నువ్వైతే ఫస్ట్.
ఎప్పుడైనా కష్టం ఉండేవాడు, ఇప్పుడు కూడా కష్టమే వచ్చింది. ఎప్పుడు ఆనందం ఉంది. ఏదో బిగ్ బాస్ ఉన్నప్పటి నుంచే మనకు జర హ్యాపీగా ఉన్నాడు. అంటే ఇక్కడ దగ్గరకు వచ్చి నుంచి ఏదో ఒకటి చేసుకుంటాం. మొత్తం ఛానల్ వాళ్ళు ఇట్లా వేయొద్దు, అస్సలు ఇట్లా వేస్తే న్యాయం ఉండదు. ఇట్లా కొడుకు చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే ఉన్నాడు, ఇంకా కష్టంలో ఉండాలంటే మంచిగా ఉండదు.
చూసుకోనమ్మా, మనం తప్పు చేస్తే
ప్రశాంత్.
నువ్వు ఒక మాట
నేను ఏడికి పోలేదమ్మా.
ప్రశాంత్.
నిన్న మీరు వచ్చిరా? మీకేం చెప్పినా చెప్పన్నా? నిన్న మీరు ఉన్నారు, నీకేం చెప్పినా? నిన్న ఏడున్నా నేను?
ఇక్కడనే ఉన్నారు.
ఇప్పుడు ఏడున్నా?
ఇంటి దగ్గర.
మొన్న వచ్చినప్పుడు ఏడున్నా?
ఫోన్ సమాచారం తెలుసుకుంటే బయటికి పోయిన మిత్రులతో అని చెప్పి సమాచారం ఉంది. దాన్ని బట్టి
మీరే ఇగో ఇప్పుడు సాములు మాట్లాడుతురు.
అన్న కొంచెం కొద్దిగా వెనకకు అట్లా.
అసలు నేనెందుకు పోతా? నేనేం తప్పు చేసిన? ఒక మీరు గెలిపించిర్రు, నేను వచ్చిన, నేనేంటికి పోతా? ఎందుకు పోతా నేను అసలు? నేనేం తప్పు చేసినా అని పోతా? మీరే చెప్పాలి. ఇక సాములు వచ్చిర్రు, సామి నువ్వు మాట్లాడు, సామి మాట్లాడు.
ఒకటే.
ఇక నేను ఎందుకంటే నేను ఏం మాట్లాడినా తప్పుగా అనుకుంటున్నా.
ప్రశాంత్ నాకు ఇప్పుడు కాదు.